Hi and Lucas, ఈరోజు మన వీడియో అశోకుని రాజ్యంలోని 9 మంది అతీంద్ర శక్తులు గల మనుషులు. మనం హిస్టరీలో చదువుకొని ఉంటాం కదా, అశోకుడు రోడ్లకి ఇరువైపులా మొక్కలు నాటించను, బావులు త్రవ్వించను అని. అలాగే అశోకుని రాజ్యంలో మనకంతగా తెలియని మరొక మిస్టరీ కూడా ఉంది. అదే 9 అన్నోన్ మ్యాన్కి సంబంధించిన సీక్రెట్ ఆర్గనైజేషన్. మరి నాకైతే దీని గురించి ఈ మధ్యనే తెలిసింది. సో నాకు తెలిసింది మీకు కూడా చెప్పాలని ఈరోజు ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చా. మరి ఆలస్యం ఎందుకు, ఈ 9 అన్నోన్ మ్యాన్ గురించి తెలుసుకుందామా? Okay, let's start. ఈ 9 అన్నోన్ మ్యాన్ ప్రతి ఒక్కళ్ళు 9 శాస్త్రాల్లో నిష్ణాతులని, వీళ్ళకి ప్రపంచంలో ఏం జరుగుతుందో మొత్తానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంది అని టాబ్లెట్ మండి ఆయన రచించినటువంటి 9 అన్నోన్ మ్యాన్ అనే బుక్లో చెప్పారు. వీరికి గురుత్వాకర్షణ శక్తి, ఏలియన్స్తో కమ్యూనికేషన్, గ్రహాల స్థితిగతులు, కాలాలు, ఒక మనిషిని ఒక టచ్తో ఏ విధంగా చంపొచ్చు, లైట్ని దాని యొక్క స్పీడ్ని ఆసరాగా తీసుకొని ఆయుధంగా దాన్ని ఏ విధంగా మార్చాలి, గోళాకారంగా ఎగిరే పల్లాలని విమానాలను ఏ విధంగా తయారు చేయాలి, మెటల్ని గోల్డ్గా కన్వర్ట్ చేయడం, టైం ట్రావెల్, అంతు చిక్కని వ్యాధులకు సంబంధించినటువంటి జ్ఞానం అంటే మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ, అదేవిధంగా సైకలాజికల్ వార్ టాక్టిక్స్, సమాజంలోని మనుషుల యొక్క సరళి, సైన్స్ అండ్ టెక్నాలజీ. కొందరి యొక్క నమ్మకం ఏంటి అంటే, ఇప్పుడు మనకి చాలా వరకు తెలుసు కదా, చాలా మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి. అందులో జూడో అనేది ప్రసిద్ధమైనటువంటి మార్షల్ ఆర్ట్. ఆ జూడో అనేటువంటి మార్షల్ ఆర్ట్స్ని ఏ విధంగా పెర్ఫామ్ చేస్తారంటే, మన యొక్క పల్స్ ఉంటుంది కదండి, ఆ పల్స్ని రివర్స్ చేసి ఒక టచ్తో ఆ మనిషి తనంతే తను చనిపోయే విధంగా చేస్తారు. ఆ వార్ టాక్టిక్ అనేది మనకి సంబంధించినటువంటి ఈ 9 అన్నోన్ మ్యాన్కి సంబంధించిన ఈ నాలెడ్జ్లోనే లీక్ అయిందని చెప్పేసి కొంతమంది వాదన. మరి మనకు తెలిసినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఐన్స్టీన్ గారు, వీరందరూ కూడా సీక్రెట్ ఆర్గనైజేషన్కి సంబంధించిన వారే అని మరికొందరు అంటారు. మరి ఈ సీక్రెట్ ఆర్గనైజేషన్ ఇప్పటికి ఉందని కొంతమంది వాదన. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. Thank you.